Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూనే, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా లేదా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వకపోయినా వెంటనే జాయిన్ అవ్వండి. ఈ 6 నెలలు ఇంజనీరింగ్ కోసం ప్రయత్నిస్తున్న పిల్లలకు చాలా కీలకమైన సమయం. ప్రధానంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులు కావచ్చు, సెకండ్ ఇయర్ విద్యార్థులు కావచ్చు, ఇద్దరికీ ఈ యొక్క గైడెన్స్ అవసరమే. చాలామంది సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కు మాత్రమే అవసరం, మాకేం ఇది అవసరం లేదని ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ అనుకుంటుండవచ్చు. మీకు ఈ సంవత్సరం సంపూర్ణమైన అవగాహన పొందండి. దీని ద్వారా ఈ అవగాహన మీ పిల్లలకు కూడా కలగజేయండి. ఫస్ట్ ఇయర్ విద్యార్థులు మీకు నెక్స్ట్ ఇయర్ ఈజీగా అవుతుంది, మీ పిల్లలకు కూడా మోటివేట్ అవుతారు. మరి సెకండ్ ఇయర్ విద్యార్థులు అయితే తప్పకుండా వాళ్ళకు ఈ సంవత్సరం సాధించాల్సిందే. కాబట్టి అందరూ వాట్సాప్ గ్రూప్లో, జనరల్ వాట్సాప్ గ్రూప్లో కానీ మెంటర్షిప్ గ్రూప్స్లో కానీ జాయిన్ అవ్వండి. తప్పకుండా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. మరి ప్రతి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్కి, అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళకి కావచ్చు, ఫస్ట్ ఇయర్ చదువుతున్న వాళ్ళకి కావచ్చు, మరి గైడెన్స్ అనేది అవసరమా లేదా అనే దాని గురించి ఒకసారి చిన్న డిస్కషన్ కనుక మనం చూసుకున్నట్లయితే, మరి చాలా వరకు ఇటు రూరల్ ఏరియాస్లో కానీ లేదా పట్టణ ప్రాంతాల్లో ఉన్న చాలామందికి కూడా ఇప్పటికీ ఇంజనీరింగ్ సంబంధించిన విద్యా సంస్థలపై, వాటి యొక్క అడ్మిషన్స్పై సరియైన అవగాహన చాలా తక్కువగా ఉంది. మరి దానికి ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, లేదా సోషల్ మీడియాలో కావచ్చు, వార్తాపత్రికలు కావచ్చు, మిగతా వాటి ద్వారా కావచ్చు, ఎన్నో గైడెన్స్ సంస్థల ద్వారా కావచ్చు, ఇప్పుడిప్పుడే పేరెంట్స్ చాలా వరకు అవగాహన పొందుతూ ఉన్నారు. మరి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకు కానీ పేరెంట్స్కి కానీ ప్రతి ఇంజనీరింగ్ విద్యా సంస్థ పైన, అది ఐఐటీస్ కావచ్చు, ఎన్ఐటీస్ కావచ్చు, త్రిబుల్ ఐటీస్ కావచ్చు, ప్రైవేట్ విద్యా సంస్థలు కావచ్చు, ఎంసెట్ కాలేజెస్ కావచ్చు, భారతదేశంలో ఉన్న ఏ ఇంజనీరింగ్ విద్యా సంస్థ గురించి తెలుసుకోవాలన్నా మీకు దానిపై సంపూర్ణమైన అవగాహన పెంపొందించే గైడెన్స్ విద్యా సంస్థలు అనేది, గైడెన్స్ సెంటర్స్ అనేది తప్పకుండా అవసరం ఉంటాయి. మరి గైడెన్స్ మీకు చాలా గైడెన్సెస్ ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 40 నుంచి 50 వరకు ఇంజనీరింగ్ గైడెన్స్ సెంటర్స్ ఇస్తూ ఉన్నాయి విద్యార్థులకు. దాంట్లో మీకు నచ్చిన గైడెన్స్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరి ప్రధానంగా ఇంజనీరింగ్ సంబంధించిన ఎంట్రన్సెస్ విద్యార్థులు రాస్తున్నప్పుడు ఆ ఎంట్రన్స్ సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించడం, ఆ అడ్మిషన్ సంబంధించిన ప్రక్రియ గురించి వివరించడం, మరి ప్రధానంగా కౌన్సిలింగ్ సమయంలో ఇటు జోసా కావచ్చు, ఎంసెట్ కావచ్చు, మిగతా ప్రైవేట్ యూనివర్సిటీస్ కావచ్చు, మనము ఒక సరైన విధానాన్ని అవలంబించి సరైన పద్ధతిలో వెబ్ ఆప్షన్స్ పెట్టడం, ఇవన్నీ మీకు గైడెన్స్ తీసుకోవడం ద్వారానే మీకు అవగాహన పొందే అవకాశం ఉంది. మరి ఇక్కడ ప్రధానమైన రెండు దశలు మీకు ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. ఒక విద్యార్థి కష్టపడి ర్యాంకు సాధించడం అనేది ఫస్ట్ ఫేజ్, అంటే మొదటి దశ. ఆ విద్యార్థికి వచ్చిన ర్యాంకును సరైన పద్ధతిలో యూటిలైజ్ చేసుకుని సరైన ఇంజనీరింగ్ విద్యా సంస్థలో సీట్ పొందడం అనేది ప్రధానమైన రెండవ దశ. ఫర్ ఎగ్జాంపుల్, ఒక విద్యార్థికి ఎంసెట్లో 5000 ర్యాంక్ వచ్చింది. 5000 ర్యాంక్ వచ్చిన విద్యార్థికి ఏ టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో సీట్ వస్తుందనేది మీకు గైడెన్స్లో తెలియజేస్తాయి. మరి చాలా వరకు కొన్ని గైడెన్స్ సంస్థలు కూడా కొన్ని నార్మల్ కాలేజెస్ను కూడా మీకు హై విద్యా సంస్థలో చూపించవచ్చు. కాబట్టి మీరు చేరబోయే గైడెన్స్ సంస్థ యొక్క రివ్యూని కూడా మీరు తీసుకోండి. అక్కడ పిల్లల యొక్క గతంలో అక్కడ పిల్లలు ఎవరైనా ఆ గైడెన్స్ను ఫాలో అయ్యారా, వారికి ఏ రకమైన గైడెన్స్ సాటిస్ఫైగా ఉన్నారా, అలాంటి వివరాలు తెలుసుకొని మీరు ఏదైనా ఒక గైడెన్స్ గ్రూప్లో చేరితే మీకు తప్పకుండా మీ పిల్లలకు ఒక మంచి న్యాయం జరిగి మంచి సీట్ వచ్చే అవకాశం ఉంది. 5000 వచ్చిన ర్యాంకు గల విద్యార్థికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 159 కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు ఈక్వలే అనిపిస్తాయి, ఒకవేళ గైడెన్స్ లేని వారికి, అవగాహన లేని వారికి. కానీ మరి అతనికి మంచి ఇన్స్టిట్యూషన్స్, మంచి బ్రాంచెస్ రావాలంటే ఒక సరైన పద్ధతిలో వెబ్ ఆప్షన్స్ మనం ఫిలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక చిన్న వెబ్ ఆప్షన్స్లో చేసే మిస్టేక్ వల్ల మంచి ర్యాంక్ వచ్చిన విద్యార్థులు కూడా గతంలో లోయర్ కాలేజెస్కి, లోయర్ బ్రాంచ్కి వెళ్ళిన సంఘటనలు మనకు కేఆర్ గైడెన్స్ ప్రత్యక్షంగా మన గ్రూప్స్లో ఉన్న చాలామంది చూశారు. అంటే కేఆర్ గైడెన్స్లో లేని విద్యార్థులకు ఈ విషయాలు జరిగాయి. కేఆర్ గైడెన్స్లో ఉన్నవారికి ఒకటికి 10 సార్లు విద్యార్థుల యొక్క వెబ్ ఆప్షన్స్ చెక్ చేస్తూ వారికి డైరెక్ట్గా వారి ర్యాంకు కేటగిరీని బట్టి ప్రతి కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ ఇచ్చే పనిని కేఆర్ గైడెన్సే మీకు చేస్తుంది. అంటే మీ పిల్లల యొక్క ర్యాంకును బట్టి, మీ యొక్క కేటగిరీని బట్టి మీరు ఏ ఎంట్రన్స్ అయితే మీరు రాస్తారో ఆ యొక్క అడ్మిషన్ సంబంధించిన సీట్స్ ప్రయారిటీ లిస్ట్ మీకు పర్సనల్గా షేర్ చేయబడుతుంది. మరి మీ యొక్క పిల్లల భవిష్యత్తు గురించి మీరు సొంత ప్రయోగాలు చేసుకోవద్దు. కంపల్సరీ ప్రతి పేరెంట్ కూడా ఈ 2 years, ప్రధానంగా సెకండ్ ఇయర్ వాళ్ళైతే ఈ 6 months engineering విద్యా సంస్థలపై, కౌన్సిలింగ్ ప్రాసెస్పై సంపూర్ణమైన అవగాహన పెంపొందించుకోండి. చాలా వరకు గైడెన్స్ గ్రూప్స్ ఫాలో అవ్వండి.
మీకు ఏ విషయం తెలియకపోయినా తెలుసుకొని దానిపై అవగాహన పొందండి. ఇది మీ వల్ల, అంటే మీరు చేసే తప్పిదాల వల్ల మీ యొక్క పిల్లల భవిష్యత్తు కూడా వారికి ఏంటంటే ర్యాంకు తెచ్చుకున్న మనం సరైన గైడెన్స్ వారికి ఇవ్వలేకపోతే వారి ర్యాంకు, వారి హార్డ్ వర్క్ కూడా వృధా అయిపోతుంది. కాబట్టి ఈ విషయంలో ఆలోచించి చాలా వరకు ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎవరున్నా, పేరెంట్స్ ఎవరున్నా మీకు నచ్చిన ఏదో ఒక గైడెన్స్ గ్రూప్లో జాయిన్ అయితే మీ యొక్క ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు ఆ గైడెన్స్ గ్రూప్ వాళ్ళే మీకు సలహాలు, సూచనలు అందజేయడం జరుగుతుంది. మీ పిల్లలు ఎక్కడ వెనుకబడి ఉన్నారో మీ పిల్లల యొక్క అభిరుచిని బట్టి వాళ్ళకి ఏది అవసరమో వాళ్ళే తెలియజేస్తారు. మీకు కూడా మీ పిల్లలు చదవబోయే విద్యా సంస్థలపై మీకు కూడా అవగాహన పెంపొందుతుంది. కాబట్టి తప్పకుండా ఏదైనా ఒక గైడెన్స్ గ్రూప్లో పేరెంట్స్ జాయిన్ అయ్యే ప్రయత్నం చేయాలని కోరుతూ, ఇది ఒక సలహా సూచన మాత్రమే అని తెలియజేస్తూ మరిన్ని వివరాల కోసం KR guidance సంప్రదిస్తారని, మరిన్ని వీడియోస్ మీకు రెగ్యులర్గా KR guidance అందిస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.